ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. ఖచ్చితంగా మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే, ఒకవేళ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే కంపల్సరీ చూడాల్సిన వీడియో ఇది. ప్రపంచంలో ఏం జరుగుతుందో చెప్తాను, ఖచ్చితమైన డేటా మీ ముందు ఉంచుతాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ఫుల్ కంటెంట్ డైలీ వస్తుంది, మీ జీవితాలకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. ప్రైవేట్ కంపెనీ అనేది లాభం కోసం మాత్రమే పెడతారు. ఉద్యోగాలు ఇవ్వాలని కాదు, డబ్బు దానం చేయాలని అస్సలు కాదు. కేవలం లాభం కోసమే చూస్తారు. వాళ్ళకి కావాల్సిన పని ఉద్యోగులతో చేయించుకుంటారు. అదే ఉద్యోగులే లేకుండా సింపుల్గా పని అయిపోతుందంటే ఏ కంపెనీ ఓనర్ అయినా ఉద్యోగుల గురించి కానీ ఉద్యోగి కుటుంబం గురించి కానీ అస్సలు పట్టించుకోడు. అది పెద్ద కంపెనీ అయినా చిన్న కంపెనీ అయినా. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతుంది ఇదే. 2023 సంవత్సరంలో జనరేటివ్ ఏఐని డిస్కవర్ చేశారు. 2024లో ప్రపంచం మొత్తం వాడడం మొదలుపెట్టారు. కేవలం సంవత్సరంలోనే ప్రపంచంలో ఎన్ని మార్పులు, ఎన్ని విచిత్రాలు చూస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరు. దీన్ని సక్రమంగా వాడితే చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఏఐతో నడుస్తుంది. 1000 మంది చేయాల్సిన పని ఏఐ ఈజీగా చేసేస్తుంది. ఉద్యోగుల పాలిట శాపంలా మారింది. ఏఐ వల్ల 2023 నుంచి 2025 దాకా సుమారు 5 లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారు ప్రపంచం మొత్తం మీద. కేవలం 2025లో జనవరి నుంచి జూలై దాకా 1,00,000 ఉద్యోగాలు కోల్పోయారు ఏఐ వచ్చిన ఒక సంవత్సరంలోనే. దీంట్లో 62,000 మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులే ఉన్నారు. చాలా కంపెనీస్ లే ఆఫ్లు ప్రకటించాయి. వాటిలో కొన్ని చూస్తే మైక్రోసాఫ్ట్ 9,000, ఫేస్బుక్ 3,600, ఐబిఎం డైరెక్ట్గా టెక్సాస్లో ఆపరేషన్స్ మూసేసింది. ఓలా ఎలక్ట్రికల్స్ 1000 మంది, స్టార్బక్స్ 1,100 మంది, హెచ్పి 2,000 మంది. ఈ లే ఆఫ్లన్నీ జనవరి నుంచి జూలైలో జరిగిన లే ఆఫ్లు ఇవి. ఇంకా మిగతా రౌండ్స్ కూడా లే ఆఫ్లకి సిద్ధంగా ఉన్నాయని ప్రకటించాయి కంపెనీలు. ఇప్పుడు ఏ ఏ రంగాల్లో లే ఆఫ్లు ఎక్కువగా ప్రస్తుతం జరుగుతున్నాయి అంటే టెక్నాలజీ సెక్టార్లో, రిటైల్ సెక్టార్లో, ఫైనాన్స్ సెక్టార్లో, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఎక్కువగా లే ఆఫ్లు ఎఫెక్ట్ పడుతున్నాయి. భవిష్యత్తులో అన్ని సెక్టార్స్ని ఏఐ ఆక్యుపై చేస్తుందని మేధావులు అంటున్నారు. ఇప్పటికే ప్రతి ఒక్క ఉద్యోగి వణికిపోతూ ఉద్యోగం చేస్తున్నారు. అసలు ఎందుకు సడన్గా ఉద్యోగాలు తీసేస్తున్నారో అసలైన కారణాలు ఏంటో తెలుసుకుందాం. అనుకున్నట్లుగానే ఏఐ ఆధారిత ఆటోమేషన్, ఏఐ సాంకేతికతతో రిపిటేటివ్ పనులను ఆటోమేట్ చేయడం ద్వారా ఖర్చులను తగ్గించుకుంటున్నారు కంపెనీస్. ఇంకో కారణం ఆర్థిక ఒత్తిడి, ఆర్థిక మాంద్యం లేదా మార్కెట్ కండిషన్స్ బట్టి జరుగుతున్నాయి. ఇంకా వేగవంతమైన ఏఐ అడాప్షన్, చాలా కంపెనీస్ ఏఐ సాంకేతికతను వేగంగా అమలు చేస్తున్నాయి. దీనివల్లనే ఉద్యోగులను తగ్గించే ప్రక్రియ జరుగుతుంది. పోటీ ఒత్తిడి, పోటీదారులతో సమానంగా ఉండడానికి సంస్థలు ఏఐ ఆధారిత సామర్థ్యాలను అమలు చేస్తున్నారు. అందుకే ఉద్యోగులను పక్కన పెట్టి ఏఐని వాడుతున్నారు. ఇప్పుడు ఏఐ భవిష్యత్తులో ఏ ఏ రంగాలను భర్తీ చేస్తుందని ఖచ్చితంగా తెలుసుకొని ముందుకెళ్ళాలి. రిటైల్ సెక్టర్లో ఆర్డర్స్ తీసుకోవడం, ఇన్వెంటరీ, కస్టమర్ సర్వీసెస్ను భర్తీ చేసేస్తుంది ఏఐ. మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో అసెంబ్లీ లైన్ పనులు, క్వాలిటీ కంట్రోల్ చేసేస్తుంది. ఫైనాన్స్లో data entry, risk analysis, customer support పనులు చేసేస్తుంది. అదే మీడియా రంగంలో అయితే content writing, social media branding, health కేర్లో diagnostic సేవలు, పేషెంట్ డేటా నిర్వహణ, నిర్మాణం మరియు హోమ్ సర్వీసెస్లో అయితే రోబోటిక్స్ ద్వారా శుభ్రపరచడం, నిర్వహణల పనులు, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో అయితే కోడింగ్, టెస్టింగ్, డీబాగింగ్ వంటి సేవలను ఏఐ రీప్లేస్ చేసేస్తుంది భవిష్యత్తులో. మొదలెట్టేసింది కూడా. లే ఆఫ్ల నుంచి ఎలా బయటపడాలంటే నైపుణ్యాభివృద్ధి, AI, data science, machine learning వంటి అంశాలపై నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం మొదలెట్టాలి. ఏఐ తక్కువ ప్రభావితమైన రంగాలను ఎంచుకోవాలి. హెల్త్ కేర్, ఎడ్యుకేషన్, క్రియేటివ్ రంగాలకు మారిపోవాలి. ఎంటర్ప్రీనియర్షిప్, ఏఐ ఆధారిత స్టార్టప్లను ప్రారంభించడం మొదలెట్టాలి. లే ఆఫ్ల నుంచి డబ్బు ఆదా ఎలా చేయాలంటే ముందు ఎమర్జెన్సీ ఫండ్ని ఏర్పాటు చేసుకోవాలి. 6 నుంచి 12 నెలలకి. అనవసర ఖర్చులను ఇమీడియట్గా తగ్గించుకోవాలి. అదనపు ఆదాయ వనరులను లేదా పార్ట్ టైం ఉద్యోగాలు చేయాలి. ఇన్సూరెన్స్ తీసుకొని ఉండాలి, లేదంటే ఆదా చేసిందంతా మెడికల్ ఎక్స్పెన్సెస్ తినేస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ వేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.